Welcome to A P News five. మన పలాస మన అభివృద్ధి అనే నినాదంతో ముందుకెళ్తున్నట్టు ఎమ్మెల్యే గౌతు శిరీష స్పష్టం చేశారు. ఆమె కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ప్రతి రెండు నెలలకొకసారి ప్రగతి నివేదికను పాత్రికేయుల సమక్షంలో ప్రకటిస్తామని చెప్పారు. అందులో భాగంగా గడిచిన యాభై రోజులకు సంబంధించిన ప్రగతి నివేదికను ఆమె విడుదల చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో నిరుద్యోగ సమస్య అధికంగా ఉందని, కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మెగా డిఎస్సీని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారన్నారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలో భాగంగా పింఛన్ సొమ్మును పెంపుదల చేశామని చంద్రబాబు ప్రకటించిన నాటి నుంచి లెక్కగట్టి ఒక్కో లబ్ధిదారుడికి అదనంగా మూడు వేలు అందించినట్లు చెప్పుకొచ్చారు. అలాగే దివ్యాంగులకు రెట్టింపు సొమ్మును పింఛనుగా అందిస్తున్నామని, మంచానికి పరిమితమైన వారికి పది నుంచి పదిహేను వేల వరకు ఇచ్చి వారికి అండగా ఉంటున్నట్లు చెప్పారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని ముక్కలుగా విభజించి డైవర్షన్ పాలిటిక్స్ చేసిందే తప్ప అభివృద్ధి మాత్రం శూన్యమన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి వైసీపీ అధికారంలో ఉన్నన్ని రోజులను చీకటి రోజులుగా ఎమ్మెల్యే అభివర్ణించారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి మళ్లీ నూతన శకం ప్రారంభమైందన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి ప్రజల భయాందోళనను చంద్రబాబు పోగొట్టారన్నారు.
ఇరవై నాలుగు ఒక చీకటి రాజ్యం. దీని పుణ్యమాని రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు నాశనమయ్యాయి. రాయలసీమ కానీ, ఉత్తరాంధ్ర కానీ, కోస్తా కానీ ప్రతి ప్రాంతాల్ని మనలో మనకు గొడవలు పెట్టి విడదీసి డైవర్షన్ పాలిటిక్స్ చేశారు తప్పితే ఎక్కడ అభివృద్ధి అన్నది కానరాలేదు. సుమారు పది కోట్ల పది లక్షల కోట్ల అప్పుతో మనల్ని ముంచారు. నిరుద్యోగం పెరిగిపోయింది, అరాచకత్వం, అవినీతి పరిస్థితుల్లో మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజలందరూ కూడా పూర్తి స్పష్టతతో ఎన్డీఏ కూటమికి అధికారం అప్పచెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగు తర్వాత ఒక నూతన శకంతో చంద్రబాబు నాయుడు గారు తన ఎన్డీఏ కూటమి పాలన మొదలుపెట్టారు. సూపర్ సిక్స్ పథకాల పేరుతో ఏదైతే ఎన్నికల ముందు మేము ప్రతి ఇంటికి, ప్రతి మహిళకి, ప్రతి యువతకి, ప్రతి విద్యార్థికి, తల్లులకి అందిస్తామని చెప్పామో ఆ హామీలు కూడా ఇప్పటికే మొదలయ్యాయి. అందులో భాగంగానే మూడు వేల పింఛన్ని వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేయడంతో పాటు ఏప్రిల్ నెలలో మాట ఇచ్చిన తీరుగానే గత జూలై ఫస్ట్న ఏడు వేల రూపాయలు పెన్షన్తో పాటు వికలాంగులకి ఒక్కసారి మూడు వేల నుంచి రెట్టింపు చేసి ఆరు వేల రూపాయల పెన్షను, ఎన్నడూ లేని విధంగా పూర్తి వికలాంగులకి, మంచానికే పరిమితమై ఇబ్బంది పడుతున్న వికలాంగులకి పదిహేను వేల రూపాయల పెన్షను ఎవరు ఊహించుండరు. ఇవన్నీ కూడా జూలై మొదట తారీఖున ప్రతి ఒక్క Telugu Desam party, N D A, Janasena, B J P అన్ని స్థాయిల నాయకుల సహకారంతో ఇంటింటికి వెళ్ళి ఇవ్వడం జరిగింది. ఇదందరూ మీ అందరికీ తెలుసు. ఇది మేము చెప్పిన హామీలో మొదటి విజయం, మొదట ఆల్రెడీ అమలు చేసిన విజయం. అలాగే దాదాపు నిరుద్యోగులకి గత ఐదు సంవత్సరాలుగా ఏదైతే మోసం జరిగిందో పెద్ద ఎత్తున వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చే మాట చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పదహారు వేల నాలుగు వందల మెగా డిఎస్సి ఉపాధ్యాయుల పోస్టులకు కూడా నోటిఫికేషన్ చెప్పిన మాట ప్రకారం మేము జారీ చేయడం కూడా జరిగింది.
అలాగే ఎంతోమంది ల్యాండ్ ఓనర్స్ భయానికి కారణమై అక్రమంగా మన భూములు కొట్టేయడానికి ప్లాన్ చేసిన గత గవర్నమెంట్ తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం, అంటే ఎన్ని హామీలు ఐదు సంవత్సరాల గతంలోని వైసీపీ ప్రభుత్వానికి ఛాన్స్ ఇచ్చినా ఒక్క హామీ కూడా పూర్తిగా ఎక్కడా జరగకుండా కొన్ని హామీలు అయితే పూర్తిగా మడమ తిప్పారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ని కూడా పూర్తిగా క్యాన్సిల్ చేస్తూ ఆ భూ లబ్ధిదారులకు కానీ ఆ యాజమాన్యాలకు కానీ కంప్లీట్గా ఇబ్బంది లేకుండా ల్యాండ్ టైటిల్ యాక్ట్ని కూడా మేము క్యాన్సిల్ చేయడం జరిగింది. అంతేకాకుండా రైతులు పండించే ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసినా కూడా గత ప్రభుత్వం దాదాపు పదహారు వందల యాభై కోట్లు రైతుకు చెల్లించకుండా జాప్యం చేసింది. ఎన్నికలైపోయాయి. ప్రభుత్వం అధికారంలో రాగానే వెయ్యి కోట్లు ఇప్పటికే రిలీజ్ చేసింది. మిగతా అమౌంట్ కూడా ఆగస్టు నెలాఖరులో లోపల రైతులకి అందించే విధంగా మేము ఇప్పటికే చర్యలు మొదలుపెట్టాం. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాలు జగనన్న కాలనీల పేరుతో, జగనన్న ఇల్లు పేరుతో కల కలగానే ఉంచి పెద్ద ఎత్తున మోసాలు, భూ కబ్జాలు, ప్రజల సొమ్ము తినడంతో తప్పితే ఎక్కడా జగనన్న కాలనీల కంటికి కూడా కానరాని సమయంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ గతంలో ఎలాగైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య హుదుహుదు ఇళ్లతోనూ టిడ్కో ఇళ్లతోనూ కళ్ళ ముందు ఇల్లు కట్టించారో ప్రజలకి, అదేవిధంగా ఈరోజు పేదవాడి సొంతింటి కల సాకారం చేయడానికి ఇప్పటికే నిర్ణయం తీసుకొని వాటి అమలుకి అధికారుల్ని ముందుకు తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. పట్టణాల్లో ఉండే వాళ్ళకి రెండు సెంట్లు, పల్లెలో ఉండే వాళ్ళకి మూడు సెంట్లు స్థలంతో పాటు దాదాపు నాలుగు లక్షల రూపాయలు యూనిట్ కాస్ట్గా నిర్ణయించి పేదవాడికి ఈరోజు సొంతింటి కలని కలగానే కాకుండా దాన్ని పూర్తి చేసే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అదేవిధంగా పేదవాడికి ఐదు రూపాయల అన్నం పెట్టాలన్న ఒక మంచి ఆలోచనని చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తీసుకొని వస్తే పార్టీలకి, కులాలకి, మతాలకు అతీతంగా ప్రతి కాన్స్టిట్యున్సీలో అన్నా క్యాంటీన్ పెట్టి పేదలకి, కూలి వాళ్ళకి పరిశుభ్రమైన అన్నాన్ని ఆయన అందుబాటులో తీసుకొని వస్తే ఎన్నో హామీలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం అన్నా క్యాంటీన్లే తీసివేయడం జరిగింది. మళ్ళీ ఇచ్చిన మాట ప్రకారం ఈ ఆగస్టు పదిహేనున పెద్దలందరి సహకారంతో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటములందరి సమన్వయంతో ప్రతి కాన్స్టిట్యున్సీలో అన్నా క్యాంటీన్లు మొదలు పెట్టడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, మన పలాసలో కూడా ఎక్కడైతే గతంలో మనం పేదలకి అన్నం పెట్టామో అదే అన్నా క్యాంటీన్ని మళ్ళీ పునరుద్ధరిస్తున్నాం. ఈ పదిహేనో తారీఖున రంగరంగ వైభవంగా అన్నా క్యాంటీన్ కూడా పేదలకు అందుబాటులో తీసుకొని వస్తున్నాం.
అలాగే ఏ ప్రభుత్వమైనా ముందు రైతులకి ఇంపార్టెన్స్ ఇచ్చారు. రైతు మనకు అన్నం పెట్టే రైతు బాగుంటే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని నమ్మి అది కబుర్లతో కాలం చెప్పకుండా పూర్తిగా అమలుపరిచిన ప్రభుత్వం గతంలో కానీ ఇప్పుడు కానీ తెలుగుదేశమే. పోలవరం మొదలు పెడితే చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు పోలవరమే కాదు, ఏ మైనర్ ఇరిగేషన్ మీద కూడా, అంటే రైతుకు సంబంధించిన ఏ మైనర్ ఇరిగేషన్ మీద కూడా రూపాయి కూడా ఖర్చు చేయకుండా ఐదు సంవత్సరాలు కాలం వృధాగా వెలుబుచ్చిన పార్టీ ప్రభుత్వం అప్పటి వైసీపీ ప్రభుత్వం. పోలవరం నిర్మాణానికి, రాజధాని నిర్మాణానికి గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి మొన్న బడ్జెట్లో మనకి పెద్ద ఎత్తున కేటాయింపులు తీసుకొచ్చిన మాట మీ అందరి మీడియా మిత్రులకి తెలుసు. ఈ మాట ఎందుకు గట్టిగా చెప్తున్నానంటే, ప్రతిపక్షంలో కూర్చొని కనీసం వాళ్ళ ధర్మం కూడా నెరవేర్చకుండా అసెంబ్లీ అసెంబ్లీ సెషన్స్ని కూడా ఎగరగొట్టి రోడ్డు మీద కూర్చొని ఈరోజు బడ్జెట్ గురించి అవాకులు చవాకులు పేరుతున్న నాయకులకి ఒకటే మాట, ఈరోజు వాటిని అప్పు అంటారా, గ్రాంట్ అంటారా, ఏదేదో మాట్లాడుతున్నారు. మీ ఐదు సంవత్సరాల కాలంలో ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి మన కేంద్ర బడ్జెట్ నుంచి రాష్ట్రానికి ఏమన్నా తెప్పించారా? ప్రతి సంవత్సరం నిరాశే. అలాంటిది మొదటిసారే ఎన్డీఏ కూటమి ద్వారా రాష్ట్ర అవసరాలకి పెద్ద ఎత్తున ఫండ్స్ తీసుకొచ్చిన ఘనత ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వానికి. ఇక మన నియోజకవర్గం స్థాయికి వస్తే గత ఎన్నికల్లో నేను కానీ నడిచిన పెద్దలు కానీ తీసుకున్న క్యాప్షన్ ప్రతి చేనుకి నీరు, ప్రతి చేతికి పని. ఐదు సంవత్సరాలుగా మంత్రిని మంత్రిని అని గొప్పలు చెప్పుకుంటున్న అప్పలరాజు గారు వంశధార కాలువల్లో నుంచి భూములకి నాలుగు సంవత్సరాల్లో ఒక్క చుక్క కూడా నీరు ఇవ్వలేకపోయిన ఆయన చేతకానితనాన్ని ఒక మామూలు ఎమ్మెల్యేగా పెద్దలందరి సహకారంతో నేను ప్రమాణ స్వీకారం చేసిన వారం రోజుల లోపల ఈరోజు టేలెండ్కి నీళ్లు అందించగలిగామంటే అది పనిచేసే తెలుగుదేశం ప్రభుత్వం తీరు. మాకు పూర్తి సహకారం అందించిన జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా మంత్రి గారికి, ముఖ్యంగా వంశధార అధికారులకి, రైతుల తరఫున, మా అందరి పెద్దల తరఫున వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదములు. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఎక్కడ మైనర్ ఇరిగేషన్ మీద కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. దీంతో సాగునీటి వనరులన్నీ కుదేలైపోయాయి. పలాస నియోజకవర్గంలో డెబ్బై శాతం ప్రజలు వ్యవసాయం మీద నడుస్తున్నారు. ముప్పై సంవత్సరాల క్రితం ఎమ్మెల్యేగా తన జీవితం ప్రారంభించిన నాన్నగారైన శివాజీ గారు కూడా కళింగదళ, దామోదర్ సాగర్, డబాల్ సింగ్లు కూడా రైతుల గురించి తీసుకొచ్చారు. కానీ గత ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం దానికి చిన్న చిన్న మైనర్ ఇరిగేషన్, మైనర్ రిపేర్లు కూడా చేయించకుండా పోయింది. ఈరోజు ఆ కళింగదళ, డబార్ సింగ్, దామోదర్ సాగర్ మరియు వరహాల గట్టు లాంటి రిజర్వాయర్స్ని వారి మీద దృష్టి సారించి ఖచ్చితంగా వాటిని రిపేర్లకి చేయించి మరొక పదిహేను ఇరవై సంవత్సరాలు రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడడానికి తగిన కృషి చేయడం జరుగుతుంది. జీడి రైతాంగం ఏదైతే గత ప్రభుత్వంలో గిట్టుబాటు ధర లేక జీడి పక్కల బిస్తా ఎనిమిది వేలకి అంతకన్నా తక్కువ కూడా అమ్ముడుపోవడం లేదని రైతులు గగ్గోలు పెట్టారో వారి ఆవేదనని అర్థం చేసుకున్న ప్రభుత్వం నుంచి వ్యాపారస్తుల నుంచి వచ్చిన సానుకూల దృక్పథంతో ఈరోజు పిక్కల బస్తా పద్నాలుగు వేలకు వరకు కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇక ఇసుకని బంగారంగా చేసి గత ఐదు సంవత్సరాలు దోచుకొని తిన్నారు వైసీపీ నాయకులు. అలాంటి ఇసుకని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది లాగే అధికారంలోకి వచ్చిన నెల రోజుల లోపలే ఉచితంగా ఇసుక చేసి మినిమం ఛార్జెస్ ఈరోజు మాట్లాడుతున్నారు. ఇసుక ఉచితం అన్నారు, దానికి ఎందుకు ఛార్జెస్ తీసుకుంటున్నారని. నది ఒడ్డునున్న ఇసుక నీ ఇంటికి రావడానికి నడుచుకొని రావద్దు కదా. అంటే విమర్శలు కూడా అర్థవంతంగా చేయగలిగితే ప్రజలన్నా ఆదరిస్తారు. నోరుంది కదా అని నోటుకు వచ్చినట్టు మాట్లాడితే ఈ పదకొండు సీట్లు కూడా వచ్చే రా వచ్చే ఎన్నికలకి రాకుండా పోతాయి వైసీపీ నాయకులకి. మినిమం ఛార్జెస్తో గతంలో ఐదు వేలున్న ట్రాక్టర్ లోడు ఈరోజు రెండు వేల ఐదు వందలకే అందిస్తున్న ప్రభు ఘనత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వందే. దీనికి తోడు గతంలో గ్రానైట్ క్వారీల మీద గత ప్రభుత్వము ప్రైవేట్ యాజమాన్యాల ద్వారా పెద్ద ఎత్తున పన్నులు వసూలు చేయడం, దానివల్ల మెటల్, చిప్స్ వంటి మెటీరియల్ కూడా ప్రజలు కొనలేక ఇబ్బంది పడ్డారు. అది ఈరోజు ఒక ట్రాక్టర్ చిప్స్ పై వెయ్యి రూపాయల వరకు తగ్గించడం జరిగింది. ఇది కూడా ప్రజలకి ఆర్థిక భారాన్ని తగ్గించింది ఎన్డీఏ ప్రభుత్వం. ఇక గ్రామాల్లో ఏదైతే సంక్షేమం అభివృద్ధి కొరబడిందో ఆ గ్రామ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరుగుతుంది. ఆఖరికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పంచాయతీ నిధులు కూడా మా సర్పంచులు మా సర్పంచులు మేము గెలిపించుకున్నామని చెప్పిన మీ సర్పంచులు కూడా పంచాయతీ నిధులు లేకుండా బటన్లోకి ఆ నిధుల్ని దారి మళ్లించిన ఆనాటి వైసీపీ ప్రభుత్వం ఎక్కడ? ఈరోజు మళ్ళీ సర్పంచుల ద్వారా గ్రామాలకి అన్ని రకాల అభివృద్ధి కలల్ని తీసుకురావాలని ఈరోజు త్వరలోనే సర్పంచులకి ఆ నిధులను చేర్చడం జరుగుతుంది. అదేవిధంగా వివిధ గ్రామీణ ఉపాధి నిధుల నుంచి ఇప్పటికే గత వారం రోజులుగా ముప్పై ఐదు కోట్లతో వెచ్చిస్తూ పనులు మాకు రావడం జరిగింది. రోడ్లు కానీ ఇతరత్ర పనుల మీద మేము మూడు మండలాలు మున్సిపాలిటీ నుంచి వచ్చిన మాకున్న రిక్వెస్ట్తో పాటు వాళ్ళకు కూడా పంపడం జరిగింది. ఇవన్నీ కూడా ఇప్పటికే శాంక్షన్ అయ్యినవే నేను చెప్తున్నాను. అలాగే నాటి కేంద్ర ప్రభుత్వం విభజన చట్టంలో హామీలు నెరవేర్చే క్రమంలో వెనుకబడిన జిల్లాలైన ఏడు జిల్లాలకు కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇదే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు కనీసం రాబట్టలేకపోయారు. ఆయన సొంత పనులకి తప్పితే ఏ రోజు రాష్ట్ర ప్రయోజనాలకి ఢిల్లీ వెళ్ళిన పాపాన పోలేదు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతి వారం ఢిల్లీ చుట్టుతున్నారు. ఇచ్చిన నిధులతోని సంతృప్తి చెందకుండా ఐదు సంవత్సరాల నష్టాన్ని ఎలాగ త్వరితగతిన పూడ్చాలో అని ప్రతి వారం వెళ్తూ ఈరోజు వెనుకబడిన జిల్లాలుగా మన శ్రీకాకుళం జిల్లా కూడా నిధులు వచ్చాయి. దానిలో భాగంగా పలాసకి దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు కోట్లు రాబోతున్నాయి.
మిగిలిపోయిన అభివృద్ధి పనులకి ఆ నిధులు కూడా కేటాయించడం, వాటి ద్వారా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇక ఎవ్వరు చేయని ఒక చెత్త పని గత మాజీ మాజీ మంత్రి అప్పలరాజు గారు చెయ్యా చెయ్యడు చెయ్యనివ్వడు అన్నట్టు ఆయనకి విలేజ్లో కనీసం ముఖ్యంగా ట్రైబల్ విలేజెస్లోని ఒక్క సంక్షేమ కార్యక్రమం కూడా చేపట్టలేదు. ఆనాటి ఎంపీ ఈ రోజు కేంద్ర మంత్రి అయిన రామ్మోహన్ నాయుడు గారు ఎంపీ నిధులను కేటాయిస్తే సర్పంచుల ద్వారా అడ్డుపెట్టి ఒకరిద్దరు సర్పంచులు మాకు సహకారం చేయడానికి ముందుకొచ్చిన అధికారులను భయపెట్టి ఎంపీ ల్యాండ్స్తో కనీసం ఎక్కడ ఎంపీ అభివృద్ధి పనులు జరగనీయకుండా అడ్డుపడిన అప్పలరాజు గారికి ఈరోజు ప్రభుత్వం మారింది. ఆ రోజు ఎంపీగా ఉన్న రామ్మోహన్ నాయుడు గారు ఈరోజు కేంద్ర మంత్రి అయ్యారు. మరిన్ని నిధులు తీసుకొని వచ్చి ఇటు మున్సిపాలిటీలోని ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ మీరు ఎలాగో అభివృద్ధి సరిగా చేయలేదు, ముఖ్యంగా తెలుగుదేశం కౌన్సిలర్ ఉన్న దగ్గర ఒక్క పని కూడా చేపట్టకుండా పలాస మున్సిపాలిటీకి పూర్తిగా అన్యాయం చేశారు. ఈరోజు మీదో పార్టీ మాదో పార్టీ అనే ఆలోచనలో మేము ఎప్పుడూ లేము. మన పలాస మన అభివృద్ధి మన మున్సిపాలిటీ అభివృద్ధి లక్ష్యంగా ఎంపీ రామ్మోహన్ నాయుడు గారి నిధులతో ఆల్రెడీ నిధులు వాళ్ళకి గ్రాంట్ చేయడం జరిగింది. ఆయన పార్లమెంట్ సెషన్స్ పూర్తి చేసి రాగానే ప్రపోజల్స్ పంపించి ఆ పనులు కూడా మన నియోజకవర్గంలో మొదలు పెట్టడం జరుగుతుందండి. అలాగే ఇప్పటికే కేంద్ర జన్మన్ పథకం కింద మందస మండలంలో డబార్ సింగ్ గ్రామం వద్ద సెంట్రల్ సిలబస్తో ప్రత్యేకంగా గిరిజనులకు అత్యంత నాణ్యత ప్రమాణాలతో ఒక పాఠశాల మంజూరు కాబడింది. భవనాల నిర్మాణానికి కూడా మూడున్నర కోట్లు వచ్చాయి. ఆ కార్యక్రమం కూడా త్వరలో మొదలవుతుంది. ఇక పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో రామ్మోహన్ నాయుడు గారి కృషితో కేంద్రీయ విద్యాలయం మంజూరు కాబడిన సంగతి మీ అందరికీ తెలుసు. ఇప్పటికే పెద్దలందరి సహకారంతో దాన్ని పూర్తి చేసి వచ్చే అకాడమిక్ ఇయర్ కల్లా అక్కడ క్లాసులు స్టార్ట్ అయ్యే విధంగా కూడా పలాస ప్రగతిలో ఇది ఒక మైలురాయిలా నిలిచేలాగా కూడా మేమందరం పెద్దల సహకారంతో అది కూడా పనులు ముందుకు తీసుకెళ్తున్నాము. ఇక పలాస కాశీబుగ్గ జంట పట్టణాలకి పూర్తి మంచినీటి సౌకర్యాన్ని అందించడానికి ఒక బృహత్తరమైన కార్యాచరణతో గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారిని కలిసి నివేదించడం జరిగింది. అందుకు ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. ఎందుకంటే ఆఫ్ షోర్ పూర్తి చేయడం అనేది ఖచ్చితంగా ఇచ్చిన మాట ప్రకారం మేము నిల్చోబోతున్నాం. అయితే అది దాదాపు గతంలో ఉన్న ఐదు వందల కోట్ల ప్రాజెక్టు ఈరోజు ఈ రోజున్న ఖర్చులకు అనుగుణంగా ఎనిమిది వందల కోట్ల ప్రాజెక్టుగా మారింది. కనీసం మూడు నాలుగు సంవత్సరాల టైం పడుతుంది. ఖచ్చితంగా మా హయాంలోనే పూర్తి చేస్తాం. అయితే ఈ లోపల పలాస మున్సిపాలిటీకి, కాశీబుగ్గ పలాస మున్సిపాలిటీకి మంచినీటి కొరత రాకుండా పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చిన నివేదిక అదే. ఉద్దానం మంచినీటి ప్రాజెక్ట్ ద్వారా మేము మీకు అమౌంట్ కడతాము, పలాస కాశీబుగ్గకు కూడా మాకు మంచినీటి సౌకర్యం ఇవ్వాలని దానికి ఆయన సానుకూలంగా స్పందించడం జరిగింది. అదే నివేదిక మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఇద్దరి సహకారంతో త్వరలో అది కూడా ఆ మంచినీటి కొరత కూడా పలాస మున్సిపాలిటీ, కాశీబుగ్గ మున్సిపాలిటీ ప్రజలకు కూడా ఇబ్బంది లేకుండా చూస్తామన్న మాట పెద్దల సమక్షంలో ఇవ్వడం జరుగుతుందండి. ఇక మన మున్సిపాలిటీకి అత్యంత చేరువలో ఉద్యోగస్తులకు, అన్ని రకాల వర్గాలకు, ముఖ్యంగా మధ్య తరగతి వారికి అందుబాటులో ఉండేలా ఒక పెద్ద లేఅవుట్ని రెండు రోజుల క్రితమే సుడా అధికారులు వచ్చి చూడడం జరిగింది. మన మీడియా మిత్రులు కూడా అక్కడ ఉన్నారు. ఇతర లేఅవుట్స్ కన్నా చాలా తక్కువ ధరతో కంప్లీట్గా ఒక మోడ్రన్ పలాస, పలాసకు ఒక కొత్త ముఖ చిత్రంతో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటట్టు హైవేకి పక్కన అన్ని రకాల హంగులతో ఈరోజు పట్టణాల్లో పెద్ద పెద్ద లేఅవుట్స్లో ఎలాంటివైతే ప్రతి ఒక్క ఫెసిలిటీస్ ఇస్తున్నామో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్తో పాటు eighty feet roads, eighty feet roads, forty feet రోడ్స్తోని, పార్క్స్తోని ప్రతి ఒక్కటి ఇస్తూ ఆ కార్యక్రమం ఒకటి మొదలవబోతుంది. దానికి ఆల్రెడీ వెబ్సైట్స్ ఓపెన్ చేశారు. దానికి ఆదరణ కూడా బాగానే వస్తుంది. అది కానీ పూర్తయితే దాని మీద మాకు ఇంట్రెస్ట్ ఏంటంటే ఆ ప్రాజెక్ట్ మీద వచ్చే ప్రతి ఒక్క రూపాయి లాభం పలాస మున్సిపాలిటీకి ఖర్చు పెట్టే విధంగా మంత్రి నారాయణ గారు మాట ఇచ్చారు కాబట్టి అది కూడా పలాస మున్సిపాలిటీకి ఒక ఆదాయ వనరుగా మారబోతుంది. ఇక ప్రతి చేనుకు నీరుతో పాటు ప్రతి చేతికి పని కూడా యువతకి మాట ఇవ్వడం జరిగింది మా పెద్దలందరం మేము. దానిలో భాగంగా నిరుద్యోగ యువతకు నైపుణ్య శిక్షణ ఇవ్వడానికి జిల్లా మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారి సహకారంతో, మరి కొండపల్లి శ్రీనివాస్ గారి సహకారంతో ఇప్పటికే పది స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ రాష్ట్రంలోని మీరు రెండు రోజుల క్రితం ఈనాడు పేపర్లో చూసుంటారు. అందులో భాగంగా ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని మన జిల్లాకి ఇవ్వడం జరిగింది. ఆ డెవలప్మెంట్ సెంటర్ పలాసకు తీసుకొచ్చే విధంగా ఇప్పటికే ఉత్తర ప్రత్యుత్తరాలు జరపడం, వారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. సో అది కూడా త్వరలోనే నియోజకవర్గంలోని ఏర్పాటు చేయబోతున్నాము. అనుక్షణం మా మీద నమ్మకంతో, మేము ఇచ్చిన హామీల మీద నమ్మకంతో అత్యంత భారీ మెజార్టీతో మమ్మల్ని గెలిపించిన పలాస ప్రజలకి నేను కానీ, ఇక్కడున్న ప్రతి ఒక్క నాయకులు కానీ మేము ఇచ్చిన హామీలని నూటికి తొంభై ఎనిమిది శాతం పూర్తి చేసే విధంగా ఈ ఐదు సంవత్సరాల్లో మేమందరం పనిచేస్తున్నాం. ఈ ప్ర ఈ నివేదిక ఈ యాభై రోజుల్లో మేము పూర్తి చేసినవి ఈ యాభై రోజుల్లోని రేపు ఉదయం పూర్తి చేయడానికి వచ్చిన పర్మిషన్స్ మాత్రమే. అలాగే ప్రతి రెండు నెలలకి పెద్దలందరి సమక్షంలో చేసిన ప్రతి పనిని మీడియా ద్వారా ప్రజలకు తెలియపరుస్తున్నాం. అంతేగాని గతంలో లాగా ఏం పనులు చేశారంటే మేము సమాధానం చెప్పం అని కొండలు గుట్టలు కబ్జాలతో కాకుండా పారదర్శకంగా ఇచ్చిన మాటకి కట్టుబడి ప్రజలందరూ నాయకులందరి సహకారంతో పలాస నియోజకవర్గాన్ని శ్రీకాకుళం జిల్లాకు ఒక అభివృద్ధి చేసిన నియోజకవర్గంలో ముందుంచాలని మేమందరం చేసిన సహకారానికి మీడియా మిత్రులు, ప్రజలు కూడా మా మీద నమ్మకంతో సహకరిస్తారని కోరుకుంటున్నాను.